కనిపిస్తుందా మంచిగా? హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇది 60 నెంబర్ది అనమాట. సో సురేష్ భాయ్కి వైజాగ్కి మళ్ళీ పంపించడానికి రెడీ చేసిన ఈ 60 నెంబర్ది గోల్డెన్ కలర్ సూపర్ ఉంటుంది. వల కూడా పెద్ద వలుతుంది అనమాట. వెయిట్ కూడా బాగా వేసిన ఫుల్, ఎందుకంటే పెద్ద చేపలు పట్టడానికి అని చెప్తే వేసిన అనమాట. సో చిన్న చేపలు పట్టడానికి అయితే కాదు, మెత్తగా ఉంటుంది వల కూడా, మంచి సాఫ్ట్గా ఉంది, మంచిగా ఉంది. గోల్డ్ కలర్ 60 నెంబర్ది. వైరు మంచి దేవలాడి దేవలాడి తెచ్చిన అనమాట, మంచి వైరు. వల ఎంత పెద్ద వలుతుంది అంటే ఇంకా చెప్పనవసరం లేదు, పెద్ద వల కాబట్టి ఇది 5 ఏళ్ళది కాబట్టి చాలా పెద్ద వలుతుంది. టెస్టింగ్ అయితే తీసుకొచ్చిన. ఫస్ట్ ఫస్ట్ ఫెయిల్ అయింది. ఏం ఆఫ్ చేయక తీరా, ఇంకేంది చేపలే వాడు.
చేపలు ఏం పడవు కానీ
పడతాయి కానీ ఇప్పుడు
ఇది శీల తట్టుకున్నారా ఇక్కడ? ఇక ఇది శీల తట్టుకుంది.
దూరం పోయి చూపిరా, నేను గుంజేది చూపి.
ఆ శీలలు ఉన్నాయి, సీకులు ఉన్నాయి చూడు.
ఇప్పుడు దగ్గర రారా మెల్లగా. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఫస్ట్ ఫెయిల్ అయింది.
ఎలా అంటూ అవడం ఏం లేదు. ఇక్కడ చీకులు ఉన్నాయి, తట్టుకుంది.
సీకులు తట్టుకుంది బాగా.
చూడండి ఫ్రెండ్స్, ట్రయల్స్ చేస్తున్నాం.
మస్తు పెద్దవాళ్ళు, పెద్ద పరకవాడం తండ్రి
చూడండి ఫ్రెండ్స్,
మునిగింది అప్పుడే.
టెస్టింగ్ చేసాము.
మరుగైందా? ఏ నా అక్కడ.
ఆఫ్ చేయి.
చూడండి ఫ్రెండ్స్, పైనుంచి కాకుండా కిందికి వచ్చాం. ఇవాళ ఉదయం ఉదయం వావ్, చాలా పెద్దగా ఉంది వల,
అలా ముందర ఉంది కానీ ఏం చేసి అవుతున్నది.
పెద్దగా ఉంది కదా.
దమ్ము దమ్ము అయితే బరువు బాగుంది. పడితే ఆడ దుంక ఎక్కడ సావాల్సిందే అది. మొత్తం రాళ్ళే ఉన్నాయి కదా ఆయన. పల్లె
ఒకటి కనిపించలేదు.
ఇట్లా చూపి లొకేషన్ మొత్తం.
చూడండి ఫ్రెండ్స్, కాలువకి వచ్చాము. ఇది మా ఊరి కాలువ, పొలాల్లోకి వచ్చే వాటర్ ఇవి. చూడండి, టర్నింగ్ నుంచి దగ్గర దగ్గర కిలోమీటర్న్నర 2 కిలోమీటర్లు ఉంటుంది కాలువ.
చూడండి ఫ్రెండ్స్, ఇదే మాకు చెరువులాగా అనమాట. ఎప్పుడు దీంట్లోనే వేస్తుంటాం చేపలు.
మా ఊరి దగ్గరలోనే ఉంటుంది. చాలా మంచిగా ఉంటుంది ఇక్కడ వాతావరణం. చూడండి, ఉదయం పూట మంచి మంచిగా బర్డ్స్ అరుస్తున్నాయి. ఇక్కడ
చికెన్
చికెన్ అక్కడ పోదాం.
తీసుకొని తీసుకుందా ఫోన్.
బాగా వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వేస్తుందాం ముందర. మెల్లగా
ఇలాంటి కాలువల్లో హ్యాండిల్ చేయడం అంటే కష్టం ఫ్రెండ్స్ ఇది. ఎందుకంటే బాగా జారుతుంటుంది, నిలవానికి స్టేబుల్ ఉన్న ప్లేస్ అయితే బాగుంటుంది. వేసిన వెంటనే దిగిపోతుంది. కాకపోతే 5 ఏళ్ళు కాబట్టి మా సైడ్ ఇప్పుడు లేవు 5 ఏళ్ళ చేపలు, పడాలంటే కష్టం.
మెల్లగా. మనం వేరే దగ్గరికి వెళ్దాం, ఇక్కడ రావట్లేదు. చూడండి ఫ్రెండ్స్, అక్కడ నుంచి ఇక్కడ వచ్చేసాం.
ఫ్రెండ్స్ ప్లేస్ మార్చేసినాం ఇప్పుడు చూడండి, దేవుని దయ వల్ల. ఇప్పుడు పగిలింది అస్సలు వల్ల. ఇంతసేపు తన్నాడుతాను.
అసలు.
ఫ్రెండ్స్ ఇప్పటివరకు అయితే ఒక్క చేప లేదు. చూస్తున్నాం వల మంచిగా ఉంది. ఇప్పుడు చూడండి ఎంత లోతుంది. ఇప్పుడు దాదాపు ఇక్కడ వరకు నీళ్ళు ఉంటున్నాయి. ఇప్పుడు ఇంతకుముందు ఇప్పుడైతే ఒక నీళ్ళు ఫ్రెండ్స్, మొత్తం నీళ్ళు మాత్రము మొత్తం అయితే తగ్గిపోయినాయి అనమాట చాలా వరకు. కానీ చేపలు కూడా తగ్గిపోయినాయి, ఎందుకంటే నీళ్ళు అనేది తేటగా అయిపోయినాయి. సో తేట కావడం వల్ల ఏమైందంటే చేపలు అనేది పడతలేవు అనమాట, కనిపెడుతున్నాయి వాళ్ళను. అందులో మనం ఇంత హైట్ నుంచి చేస్తున్నాం కదా, కింద తెంత మీద పోతుంటే కానీ పోవడానికి అయితే వీలైతే లేదు. సో ఈ వలతోనే కొట్టాలంటే ఇంకా చాలా ఇబ్బంది అవుతుంది.
చాలా ఇబ్బందిగా ఉంది.
ఇట్లా గడ్డలాగా ఉండి ఇట్లా వేయాలనుకుంటే మంచిగా ఉంటుంది. ఇప్పుడు చూడండి ఇట్లా వాళ్తుంది. ఇంత పెద్ద హైట్ నుంచి వేసే వరకల్లా సౌండ్ ఎక్కువ వస్తుంది. సౌండ్ ఎక్కువ రావడం వల్ల ఏమవుతుంది అంటే చేప దెబ్బతింటుంది అనమాట. సో స్పీడ్ వెళ్ళిపోతుంది ఎక్కడంటే అక్కడ. పొరపాటున ఇప్పుడు కానీ తట్టుకుంటే దిగాల్సి వస్తుంది. వచ్చింది చేపలు వస్తే అప్పుడే తగులుతాయి ఫ్రెండ్స్. వచ్చింది ఒక్కటి, కానీ తట్టుకున్నది. దిగాలి ఇప్పుడు ఖచ్చితంగా.
ఒక పని చేస్తావా?
దుంకుందా లేకపోతే
వద్దు కానీ రాళ్ళు ఉంటాయి కానీ
జరుగు ఈడ పోతా,
అవతలకి అట్లే రా, నాడికొస్తా.
ఈడ పోతా జరుగు. అవతలకి అట్లే రానికి ఆ చింతపండు ఈదాలంటే నేను
ఈ నుంచి అవతలకి కొట్టలేవా?
కొట్టలేను రా.
చూడండి ఫ్రెండ్స్, మావాడు ఇబ్బంది అయ్యి కిందికి వెళ్ళిపోతుండు.
ఏం చిన్న బార్ ఉంది అది వల్ల కొట్టాలంటే అది గడ్డ మీద అయితే కొన్ని
మెల్లగా రానికి రాకపోతే రిస్క్ చేయకు, ఇట్లా పడేతు.
లైఫ్లో రిస్క్ లేనిది రిస్క్ ఉండదు.
చూడండి ఫ్రెండ్స్, మావాడు ఎలా అంటుండో, వెళ్ళిపోయిండు.
నువ్వు ఆడ కురింగాడు కూడా అట్లే వెరైటీ మాట్లాడతా అసలు. చూడండి ఫ్రెండ్స్,
చూడండి ఫ్రెండ్స్, వెళ్ళిపోయాడు కిందికి, తీస్తున్నాడు.
ఒకటి పడ్డది. చికెన్ ఇక్కడ.
చికెన్ కటింగ్ ఎక్కుతాం.
చూడండి ఫ్రెండ్స్, ఒకటి పడ్డది.
చూడండి ఫ్రెండ్స్, ఒకటైతే వచ్చింది మనకి. కింద అన్నాడు. ఎయ్.
ఒక పెద్ద మాన్స్టర్ ఫిష్ పడాలని కోరుకుంటున్నాను. మొత్తం రాళ్ళే ఉన్నాయి రైతుకి. అందులో ఇట్లా వంగి గుంజితే కొంచెం వస్తాయి.
చూడండి ఫ్రెండ్స్, వచ్చాయి మళ్ళీ మనకు ఒకటో రెండో.
ఇట్లా రావాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చినాయి మంచి సైజు చేపలు.
చూడండి ఫ్రెండ్స్. <laughs>
చూడండి.
కానొస్తున్నాయా?
ఫోన్ ఆడ ఎటు దిగుతావరా?
నాకు రాదు మామ.
చికెన్ తీసుకుందారా? కొనాల్సి వస్తుంది.
చూడండి ఎలా తీస్తున్నాడు ఒకటొకటి. ఫ్రెండ్స్ అగో ఇందాక పడ్డాయి.
రెండు పడ్డాయి ఫ్రెండ్స్.
<laughs>
కష్టానికి ఫలితం రెండు కలిసి చిక్కలు అవుతాయి.
అన్నం చేయరాదు.
గంట పొద్దు కొడితే మూడే మూడు చేపలు పడ్డాయి. మీ ఇంటికి పోతున్నా, ఇది మా దోస్తానికి ఇస్తా చేపలు. చూడండి, మూడు కలిసి కిలోకి ఎక్కువ అవుతాయి. ఇంకా కిలో కావచ్చు అనుకుంటా. మంచి ఐదేలే కాబట్టి పెద్ద చేపలే పడ్డాయి ఇప్పుడు ఓన్లీ. చూడండి ఇంకొకటి.
చూడండి.
అది 7 అవుతుందేమో టైము. ఇంకా పొద్దుగాల పూట ఇట్లే ఉంటుంది. ఇలాంటి చికెన్ పెట్టుకుంటే బాగుంటుంది. కాకపోతే బొక్కలు పడ్డప్పుడు చూసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే చేపలు అవుతాయి. తటకూర ఏమైందంటే చేపలు అనేవి తొందరగా చచ్చిపోతాయి, టేస్ట్ పోతుంది. అందుకని చికెన్ వాళ్ళు వేసుకోవాలి. అది లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.